క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ శిలువ మార్గంలోని నాలుగవ స్థలం గురించి ఈరోజు ధ్యానిద్దాం. యేసు ప్రభువు తన దివ్యమాతకు ఎదురుపడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. ఏలయనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. యేసు శిలువ చెంత ఆయన తల్లియు ఆమె సోదరి క్లోఫా భార్యయగు మరియమ్మయు మగ్దలా మరియమ్మయు నిలువబడి ఉండిరి. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు మరియు యాభై ఒకటో వచనం. సిమియోను వారిని ఆశీర్వదించి ఆ బిడ్డ తల్లి మరియమ్మతో ఇట్లనెను, ఇదిగో ఈ బాలుడు ఇజ్రాయేలీలలో అనేకుల పతనమునకు ఉద్ధరింపునకు కారకుడు అగును. ఇతడు వివాదాస్పదమైన గురుతుగా నియమింపబడియున్నాడు. అనేకుల మనోగత భావములను బయలుపరచును. ఒక ఖడ్గము నీ హృదయమును దూసికొని పోనున్నది. అంతట యేసు వారితో నజరేతు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు విధేయుడై ఉండెను. తల్లి మరియమ్మ ఆ విషయములన్నీయు మనస్సున పదిలపరుచుకుని ఉండెను. క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు యొక్క కల్వరి శిలువ యాత్రలో ఆయన తల్లి మరియమ్మను కూడా మనం చూస్తూ ఉన్నాం. యేసు తన తల్లి అయిన మరియమ్మను చూశారు. అంత బాధలో వేదనలో కూడా తన చూపు తల్లి వైపు మరలింది. ఒకరినొకరు మాట్లాడుకోకుండానే అర్థం చేసుకొని ఉన్నారు. ఎందుకంటే తన కుమారుడు యేసు ఎవరోయని మరియమ్మ క్షుణ్ణముగా ఎరిగి ఉన్నది. ఆయన ఎక్కడి నుండి వచ్చాడు, ఎందుకు ఈ లోకానికి వచ్చాడో ఆ మరియమ్మకు స్పష్టముగా తెలుసు. యేసు ప్రభు యొక్క ప్రేషిత కార్యమును, దైవ ప్రణాళికను ఆయమ్మ ఎరిగి ఉన్నది. గబ్రియేలు దూత పలికినటువంటి మాటలు ఆయమ్మ జ్ఞప్తికి చేసుకొని ఉంటుంది. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు.
ప్రియ సహోదరి సహోదరులారా, సర్వ మానవాళి కొరకు ఆయన ఈ శ్రమలను పొందుచున్నాడు అని మరియమ్మకు తెలుసు. తన దివ్య కుమారుణ్ణి ఈ లోక రక్షణ కొరకు ఆమె త్యాగం చేసింది. అయినప్పటికీ మరియమ్మ యొక్క వేదనను చూసినటువంటి ప్రభువు ఖచ్చితంగా బాధపడి ఉంటారు. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఐదు వచనం, ఒక ఖడ్గము నీ హృదయమును దూసికొని పోనున్నది అన్నటువంటి సిమియోను మాటలు మనం గుర్తుకు చేసుకుందాం. అలాగే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము యాభై వచనం, పరలోకమందున్న నా తండ్రి చిత్తమును నెరవేర్చువాడు నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని తన తల్లిని గూర్చి ప్రస్తావించిన ప్రభు మాటలను గుర్తు చేసుకుందాం. ఈ విధంగా తండ్రి దేవుని అద్భుతమైనటువంటి ప్రణాళికలో మరియమ్మను కూడా యేసు ప్రభు భాగస్థులను చేస్తూ ఉన్నారు. సిలువ మార్గంలో శిష్యులందరూ పారిపోయారు. కానీ మరియమ్మ యేసు ప్రభు సిలువ యాత్రలో ఆయన వెన్నంటి ఉన్నది. ఒక తల్లి హృదయముతో విశ్వాసముగా, నమ్మకముగా, మంచితనముతో కుమారుణ్ణి అనుసరించింది. అంధకారములో, శోధనలో, వేదనలో కూడా మరియమ్మ తన విశ్వాసాన్ని పట్టుసడలని ఇవ్వలేదు. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ఐదో వచనం, విశ్వసించిన మరియమ్మ ఎంత ధన్యురాలు. లూకా సువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, మరియమ్మ అంతయు తన మనస్సున పదిలపరుచుకొని మననము చేయుచుండెను. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరికీ అండగా ఉండటానికి, తోడుగా ఉండటానికి యేసు ప్రభువు తన తల్లిని త్యాగము చేసి మనకు అమ్మగా ఒసగి ఉన్నారు. ఈ విషయాన్ని మనం తరచుగా మర్చిపోతూ ఉంటాం. మనము ఏదైనా అవసరంలో ఉన్నప్పుడు లెక్కలేనన్ని సార్లు మరియమ్మ ప్రార్థన సహాయాన్ని వేడుకుంటాం, కోరుకుంటాం. మన కష్ట సమయంలో ఆ అమ్మ మనకు తోడుగా సన్నిహితముగా ఉన్నది. కాబట్టి ఆ మరియ తల్లిని మనము గౌరవిస్తూ, ఆమె ప్రార్థన సహాయాన్ని కోరుతూ, ఆమెతో పాటుగా ఆ ప్రభు యొక్క శిలువ మార్గంలో మనము కూడా పాల్గొందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మరియమ్మ గారా, శిష్యులందరూ పారిపోయినప్పుడు మీరు నమ్మకంగా ప్రభు చెంత ఉన్నారు. దూత ద్వారా తెలుపబడినటువంటి తండ్రి దేవుని యొక్క రక్షణ ప్రణాళికను మీరు దృఢముగా విశ్వసించి ఉన్నారు. మీ దివ్య కుమారుని శిలువ యాత్రలో అవమానములోను, దుఃఖములోను, బాధలోను, వేదనలోను మీరు రక్షణ ప్రణాళికను దృఢముగా చివరి వరకు నమ్మి ఉన్నారు, విశ్వసించి ఉన్నారు. పరిశుద్ధ మరియమ్మ, మీలాంటి దృఢమైన విశ్వాసాన్ని మేము కూడా కలిగి ఉండునట్ల మా కోసం ప్రార్థన చేయండి. మా అంధకార సమయంలో, మా శోధన సమయంలో, మా వేదన సమయంలో, మా బాధల సమయంలో శ్రీసభ మాతగా మాకు తోడుగా ఉండండి. ఆమేన్.